అందరికీ నమస్తే, నేను మీ రమ్య. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో పూజ కోసం నేను ఏమేం ప్రసాదాలు చేశాను, అలానే డెకరేషన్ ఎలా చేశాను, మా కమ్యూనిటీలో వినాయకుడిని ఎలా పెట్టారు అన్నది కూడా చూపిస్తాను. నాకైతే ఇయర్ చాలా స్పెషల్ అనమాట. మేము కొత్త ఫ్లాట్కి వచ్చాక నా ఫస్ట్ వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ. సో నాకు కొంచెం స్పెషల్. అలానే చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. ఇంకా వీడియోలో ఏమేం ప్రసాదాలు చేస్తున్నాను ఏంటి అన్నది చూపిస్తాను, చూసేయండి.
ఫస్ట్ ప్రసాదం పరమాన్నం. దీనికి నేను ముందుగానే రైస్ కుక్ చేసుకుని పెట్టుకున్నాను. అలానే సగ్గుబియ్యం కూడా ఒక టెన్ మినిట్స్ బిఫోర్ నానబెట్టాను అనమాట. మనకి పాలు మరిగిన తర్వాత ఇందులోకి సగ్గుబియ్యాన్ని యాడ్ చేయాలి. అవి ఉడికేంత వరకు చూసి తర్వాత దాంట్లోకి మనం రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు. నేనైతే రైస్ యాడ్ చేశాను ఇప్పుడు. అది కొంచెం పాలు రైస్ మిక్స్ అయ్యి దగ్గరికి అయిన తర్వాత నేను దాంట్లోకి బెల్లం యాడ్ చేశాను. స్వీట్ మీకు ఎంత సరిపడా కావాలో అంత వేసుకోండి. నేనైతే కొంచెం బాగానే తింటాను స్వీటు, సో అది వేసుకున్నాను అనమాట. లాస్ట్ దించే ముందు నేను ఇందులో ఇలాచి, సొంటు ఇంకా మిరియాలు కలిపి పౌడర్ చేసి వేసాను. కొంచెం ఒక స్పూన్ వేసాను. అలా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసి పెట్టినవి కలిపేసాను అనమాట. అక్కడికి ఒక ప్రసాదం అయ్యింది. నెక్స్ట్ ఏంటి అంటే నేను కుడుముల కోసమని ప్రిపేర్ చేశాను, కానీ వీడియో ఫుల్గా తీయడం మర్చిపోయాను అనమాట. ఏం లేదండి, ఇది వాటర్ మరుగుతున్నప్పుడు అందులో పచ్చిశనగపప్పు, జీలకర్ర, సాల్ట్ వేసి ఉడకనివ్వాలన్నమాట. పప్పు ఉడికినాక మనం బియ్యపు రవ్వను యాడ్ చేసుకుని దగ్గరికి పడ్డాక ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు ఉండలు చేసుకుని మనం ఆవిరి పట్టుకోవాలన్నమాట ఇడ్లీ పాత్రలో. నెక్స్ట్ వచ్చేసి నేను బియ్యపు పిండిని ఒక్కపోసుకుంటున్నాను. ఇందులో సాల్ట్ యాడ్ చేసి కలిపేసిన తర్వాత నెక్స్ట్ హాట్ వాటర్ యాడ్ చేయాలి. హాట్ వాటర్తో మాత్రమే మిక్స్ చేయాలి బియ్యపు పిండిని. ఇది నేను ఉండ్రాల కోసము, మోదక్ కోసమని ప్రిపేర్ చేసుకున్నాను. మోదక్ స్టఫింగ్కి వచ్చేసి నేను కొబ్బరి నంజు చేశానండి. ఇది ఇంతకుముందు నేను షార్ట్స్లో పెట్టాను కొబ్బరి నంజు వీడియో. ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. స్టఫింగ్లో నేను ఎక్స్ట్రా యాడ్ చేసింది ఏంటంటే జీడిపప్పుని, వాటర్ మిలన్ సీడ్స్ యాడ్ చేశాను అనమాట, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. నేను ఆ మౌల్డ్ మాత్రం ఇక్కడ షాప్లోనే తీసుకున్నాను. బాగా వచ్చింది, నాకైతే బాగా అనిపించాయి మోదక్స్ షేప్ చూసిన తర్వాత. సింపుల్గానే ఉంది, ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. నెక్స్ట్ నేను పులిహోర అయితే తాలింపు పెడుతున్నాను.
లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతానికి నేను బూరెలు చేశాను అనమాట. చాలా బాగా అనిపించి ఇప్పుడు కూడా వినాయక చవితికి కూడా చేస్తున్నాను. మనం బూరెలు చేసేటప్పుడు పిండిలో కొంచెం బెల్లం యాడ్ చేస్తే మాత్రం మన బూరెలు కలర్ చాలా బాగా వస్తుంది గోల్డెన్ కలర్లోకి. సో మనం వేలు ముంచాను చూసారా, అలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. దీనికి నేను స్టఫింగ్ వచ్చేసి ప్రసాదం చేసుకున్నాను. గోధుమ రవ్వతో చేస్తారు కదా, అదే ప్రసాదం. ఒకసారి ఎవరికైనా ఇది బూర్లు రెసిపీ కావాలి అంటే కమెంట్ చేయండి, నేను సెపరేట్గా వీడియో చేసి పెడతాను. బూర్లు అయిపోయిన తర్వాత నేను పచ్చి సలిమిడి, వడపప్పు, పానకం ఇవి కామన్ కాబట్టి అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రసాదాలు చేయడం అయిపోయిన వెంటనే నేనైతే ముగ్గు వేసేసుకున్నాను. తర్వాత పువ్వుల దండ కూడా పెట్టేశాను అనమాట గుమ్మానికి. నెక్స్ట్ పని మాత్రం డెకరేషన్ కదా, సో ఇంకా డెకరేషన్ పని కూడా స్టార్ట్ చేసేసాను. ఈసారి నేను వినాయకుడిని ఫైవ్ డేస్ ఉంచుతామని ముందే అనుకున్నాను కాబట్టి ఇలా ప్లాన్ చేసుకున్నాను. పువ్వులన్నీ వడిలిపోకుండా ఫైవ్ డేస్ ఫ్రెష్గా ఉండాలి అని ఆలోచిస్తే నాకు ఈ ఐడియా వచ్చింది. నేనైతే ఫోమ్ బ్రిక్ ఒకటి తీసుకుని ఇలా ఫోమ్ బ్రిక్ ఆ బ్రిక్కి గుచ్చేసాను అనమాట ఫ్లవర్స్ అన్నీ. ఇలా చేస్తే ఫ్లవర్స్ అవి వడిలిపోకుండా ఉంటాయని నేను అనుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా పాలవెల్లి కూడా రెడీ అయిపోయింది. ఇది మా వారు ఇంకా మావయ్య వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి చాలా కష్టపడి కట్టారనమాట. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. ఇప్పుడు నా బుజ్జి గణపయ్యని చూపిస్తున్నాను కదా, ఆ గణపయ్యకి పెయింటింగ్ ఇంకా తలపాగా కూడా నేనే చేశాను. నైట్ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం చేశాను నేను తలపాగా. ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నేనైతే ఫుల్ హ్యాపీ అయ్యాను, ఎందుకంటే నేను అనుకున్నట్టే వచ్చింది. డెకరేషన్ కానీ గణపయ్య లుక్ కానీ ఏ టు జెడ్ అన్నీ కరెక్ట్గా వచ్చాయి అన్నమాట. మనం అనుకున్నట్టు వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా, సో నాకు అలానే అయ్యింది ఈరోజు. నేను ఇందాక ప్రసాదాలు చేసినప్పుడు వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను అన్నీ, సో ఇక్కడ పెట్టాను చూడండి ఏమేం ప్రసాదాలు చేశాను ఏంటి అని. మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత నేను కమ్యూనిటీలో పెట్టిన వినాయకుడిని చూడడానికి కూడా వెళ్ళాను. సో ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, మీరు అందరూ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూసేయండి.
లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు రావాలంటే please do subscribe my channel. Videos నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.